శంకరుడు శంకరుడు వస్తాడటండి.
అదే అందుకే బీపీ ముగ్గు ఒత్తిడి వేయకూడదు, బీపీని కలపాలి.
బియ్య పిండి కలిపి సేవలు తింటాయి బాగానే.
కంపల్సరిగా బీపీని కొంచెమైనా కలపాలంట, ఒక గ్లాసులైనా కలపాలంట.
నీకు ముగ్గు రాదేరా అస్సలా?
ఈ బార్డర్లో వేయండి, నేను అది తెచ్చి గొబ్బెమ్మలకి ఆ సంతలోకి. ఈ బార్డర్ వేయండి ముగ్గు కంటున్నాడు నాలుగు పక్కల.
ఆ సంచిలో ఉంది పేడ. బార్డర్ అటు వేయండి ముగ్గు.
చాట తీసుకురా, నాకు చాట ఉంది, దాంట్లో వేసి పిసుకుతారా?
కాదు, ఇందులో కలర్స్ వేయరా ఇంకా?
ఎల్లో చాట్ ఉందిరా బయట మనది.
కాదు, ఇక్కడ ఒక వేస్ట్.
మళ్ళీ వాడేయండి బంతిపూలకి పేడకి అన్నిటికీ వాడేయండి.
అయ్యో ఏమైందండి?
పుణ్యమే అంటారు. పేడ వాక్కలు పంట ఏమేస్తున్నా పసుపు కాదు, పసుపు కుంకుమ వేయండి అందులో.
అదే కదా. ఆహా, గొబ్బెమ్మ చేసినాక వేయాలి.
గొబ్బం చేసినాక వేస్తారా?
చేసినాక లైన్లు గీసి తర్వాత పసుపు బొట్లు పెట్టాలి.
అవునా? ఇప్పుడు వెళ్ళి బంతిపూలు కోసురమ్మంటారా?
ఆహా, గులాబీ పూలు పెట్టొచ్చా? ఏమని గారు, గులాబీ పూలు ఉన్నాయి కదా చెట్లు.
బంతిపూలే పెట్టాలంట.
బంతిపూలు పెట్టాలి, గులాబీ పూలు పెట్టకూడదు.
ఓకే అండి, బంతిపూలే పెడదాం. 5 అన్నారని ఐదే కోసాను. ఇదిగోండి, 5 అన్నారని ఐదే కోసుకొచ్చాను మరి.
ఐదేనండి పెట్టేది గొబ్బెమ్మలు.
అయిగోండి.
ఆమె కాగితం కూడా వచ్చేసింది. ఒరే ఇంకొద్ది ఉందిరా. ఆ వాళ్ళు ఇద్దరు ఉంటే భోగి పోసి పెడదాం అనుకున్నానండి.
బొమ్మల కొలు.
వాళ్ళు ఏం ఊరికి పోతున్నారు.
ఇదిగో. అవునా?
ఉంటే మాత్రం పెడతాను, పిల్లలు ఉంటే మాత్రం పెట్టి భోగి పళ్ళు పోస్తా.
కానీ బొమ్మల కొలు పెడితే బాగుంటుంది. అవును.
నేను అనుకున్నా అంటే, అయితే మా అన్నయ్య అన్నాడండి, అరే వద్దురా అదేంటో ఉంది వాసన వస్తుంది వద్దులే, కాదు ఈ ఆవులే అని చెప్పి తీసుకొచ్చేసాడు.
అదేంటలా ఉంది పందిపేడ, చండాలమే వాసన వస్తుంది అది.
అయితే ఆ అమ్మ చేసి పెట్టేసింది, ఒరే వాసన.
పంది పెడితే గొబ్బొమ్మలను
అయితే ఆడిని కొట్టింది చూడాలమ్మ చచ్చినోడు.
సచ్చినాడు ఎలాంటి వేడ తెస్తావనా? జోక్ బాగుంది. ఎందుకంటే ఇవన్నీ మొక్కలకు తెచ్చి పెట్టుకుంటానండి నేను. గోమూత్రం, గోపేడ.
ఒకరే పసుపు కుంకుమ వేసి పువ్వు పెట్టరా?
పసుపు కుంకుమ వేసి పెడుతున్నా.
పసుపు కుంకుమ వేసే పెడుతుంటాను.
అట్లా గీయి పసుపు కుంకుమ కూడా బాగా కనపడేటట్టు.
ఓహో, అలా అంటారా?
కానీ సంక్రాంతి పండుగ రోజుల్లో పెట్టాల్సింది.
ఈ నెలంతా పెట్టుకుంటారు గొబ్బెమ్మలు ఊర్లో.
పెట్టుకుంటారు రోజు.
అవన్నీ రథసప్తమి రోజు పొంగల్ చేస్తారండి గొబ్బెమ్మలు అన్నిటితో. బయట ఒకటి పెట్టి పొయ్యిలాగా.
ఆహా, అవును మ్యామ్. చిక్కుడుకాయలు రథం చేసి
నేను మధ్యలో పువ్వు పెట్టలా. అదే 5 పూలు తెచ్చారు.
మీరు ఐదే పెట్టమని ఐదే తెచ్చాను నేను.
సర్లే మధ్యలో చామంతి పువ్వు పెట్టు. నా గులాబీ దానా?
వద్దులే, చామంతి అయితే బాగుంది.
బాగుంది చామంతి బాగుంది.
సూపర్.
కాదురా, ఈ చుట్టూ చామంతి పూలు తెచ్చారు కదా, పెట్టు అది.
చుట్టూరు పేర్చండి అలాగా.
కొంచెం ముగ్గేది సుధా.
ఇదిగోండి.
చాలా బాగా వచ్చిందండి ముగ్గు.
ఇది నేనే వేసా.
ఇది మీరు వేసారా? ఓకే.
ఇది నేనే వేసా. నేను సార్.
అలా అందరూ వేసాం.
అది కూడా ఉందా? ఇవన్నీ స్టేటస్ గిల్లన్నీ తీస్తా. సరే.
ఫోటో దిగు.
ఇంకో మా సత్య తీస్తుంది ఇప్పుడు. ఇప్పుడు ఇందులో కలర్ వేసేసి ఇంకా అట్లా పెడతా. ముగ్గు మొత్తం పడుతుందా ఇప్పుడు? ఈ ముగ్గు నేనే వేసాను.
అంతేనా?
బాగుందా?